అందరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఏ రెసిపీతో మేము ముందుకు వచ్చామంటే బజ్జీలు వేస్తున్నా, మిరపకాయ బజ్జీలు, ఉల్లిపాయ పకోడీ వేస్తున్నా. గట్టి పకోడీ అంటాం, కొంతమంది ఉల్లిపాయ పకోడీ అంటారు. ఉల్లిపాయ పకోడీ, మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. ఇవి మన ఛానల్ ఎప్పుడు చేయలేదు కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి నేను చేస్తున్నా. స్నాక్స్ ఐటమ్ లాగా చేస్తున్నాను. అది మిరపకాయ బజ్జీలు ఇది కోసేసి గింజలు తినలేని వాళ్ళు గింజలు తీసేసి దీంట్లో వాము కొత్తిమీర పెట్టాను. గింజలతో కారం బాగా తినేవాళ్ళు చక్కగా గింజలు ఉంచేసుకుని మనం వాము ఉప్పు కలిపి పెట్టేసి కొత్తిమీర పెట్టుకోవాలి. ఇవేమో ఆనియన్స్ కట్ చేసుకున్నా, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసాను. ఇది ఇంకా కలపలేదు, దీన్ని కట్ చేసి పెట్టుకున్నా. మరి వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను కట్ చేసి పెట్టుకున్నా. ఇదేమి ఇలా మంచిగా చేసి పెట్టా. ఇప్పుడు బజ్జీలకి నేను పిండి కలుపుతా. వచ్చేసరమ్మా రెండు స్పూన్లు ఇట్లా ఇది వేస్తే బాగుంటది. బజ్జీల్లో కూడా బియ్యం పిండి వేస్తే రెండు స్పూన్లు వేసా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుంటే ఆయిల్ వీటెక్కుతుంది. ఇప్పుడు మనం ఇది కొంచెం తినే సోడా అంటాం కదా, ఆ తినే సోడాని వేసుకున్నాం. కొంచెం కొంచెం వేసుకున్నాం, చిటికెడంతా తినే సోడా. వేసుకునే వాళ్ళు పసుపు కూడా వేసుకుంటారు, కలర్ వస్తుందని. నేను వేసుకోను పసుపు. ఇగో తగినంత ఉప్పు ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని బాగా బాగా కలపాలి. పలుచగా కాదు చిక్కగా కాకుండా మంచిగా కలుపుకోవాలి. చూసారమ్మా, పిండి ఇట్లా స్మూత్గా చక్కగా మెత్తగా స్మూత్గా ఇలా ఇలా ఉండాలి. ఇలా ఇలా పడిపోవాలి పిండి. ఇట్లా అయిపోతే మంచిగా బాగుంటది. మనం దీంట్లో పచ్చిమిరపకాయ చక్కగా ఆ లావు బజ్జీలు వేసుకునే కన్నా బా అంటే బాగుంటాయి, కానీ అవి ఇంత లావుని ఇలా ఉంటాయి. కొన్ని కొన్ని కారం ఉండవు. కారం లేని పచ్చిమిరపకాయలు తెచ్చుకుని ఇలా తెచ్చుకుని ఇలా అనేసి ఇలా వేసేయాలి. బజ్జీలు వేస్తాం కూడా చాలా అందరూ వేస్తాం, కానీ ఒక్కొక్కరికి ఒకటి. కానీ ఏ ఒక్క బజ్జీ అయినా దీనికి బెజ్జం లేకపోయిందనుకో మొహం మీద వచ్చి పేలుతుంది. దివ్య చేసింది ఇందులో ఏమన్నా పేలాలని నా మొహం మీద.
ఇందులోనమ్మా కొంచెం ఈ కాగే నూనె వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను చిన్న ఎవరో పిలిచారని బాబు వెళ్ళాడు, అందుకని వీడియో కంటిన్యూ చేస్తున్నా. ఇది కాసి కాసే నూనె దీంట్లో వేసుకొని పిసకాలి. కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసాను, ఇంకేయలేదు. ఇప్పుడు మనం ఇలా పిసికేసుకుని మంచిగా ఇలా కలిపేసుకుంటే మంచిగా ఉంటది. మంచిగా ఉండి ఇగో శనగపిండి, కొంచెం శనగపిండి వేసుకొని ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. పకోడీ వేద్దాం. మనం చిన్న కళాయి పెట్టుకున్నాం కదా, కొద్దిగా నూనె వేసి పెట్టుకున్నాం కాబట్టి మనం ఉల్లిపాయ పకోడీ వేసుకున్నాం. సూపర్ సూపర్గా ఉల్లిపాయ పకోడీ ఇలా వేసుకుంటే చాలా బాగుంటది. నేను చెప్పే విధంగా చక్కగా వేసుకోండి. ఉల్లిపాయ పకోడీ మనం కొనుక్కొచ్చిన పకోడీ లాగా చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా ఉంది. కలర్ఫుల్గా అట్లా పక్కన పెట్టినా ఎంత టేస్ట్గా ఉందో. మిరపకాయ బజ్జీ సూపర్ ఉన్నది. నేను ఎలా చేశానంటే ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తా. సూపర్ ఉన్నది. పకోడీ కూడా చూడండి చాలా బాగుంది. మనం ఇంట్లో వేసుకుంటే ఇలా చక్కగా మనం చక్కగా వేసుకోవచ్చు. లేకపోతే కనుక మనం ఇలా కొనుక్కొచ్చుకున్న దానికన్నా ఇంట్లో వేసుకుంటే చాలా బాగుంటది. మేము ఎలా చేసాను ఏంటో మీరు చూసారు కదా. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. మరో వీడియోతో మేము ముందుకు వస్తా. Lakshmi Kanajam, మీ లక్ష్మి. బాయ్ అమ్మా.